Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అనమాట. ఆడవాళ్ళకి అలానే బ్యాచిలర్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఏంటి అనుకుంటున్నారా? ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఉల్లిపాయలు కేజీల కొద్ది ఉల్లిపాయల్ని నిమిషాల్లోనే చాకు ఉపయోగించకుండా కంట్లో నుంచి ఒక్క చుక్క నీళ్లు రాకుండా సన్నగా తరుక్కునే అద్భుతమైన చిట్కా. ఒక్క ఫోర్క్ ఉంటే చాలు, మనం క్షణాల్లోనే ఉల్లిపాయల్ని సన్నగా తరిగేయచ్చండి. దీని కొరకు చూసారు కదా, ఫస్ట్ ఉల్లిపాయలు తీసుకున్న తర్వాత పైన పీల్ తీసేయండి. తీసేసిన తర్వాత చూడండి, ఒక గిన్నెలోకి ఇలా వాటర్ తీసుకొని అందులో కొంచెం వెనిగర్, కుకింగ్ వెనిగర్ ఉంటుంది కదా, జస్ట్ కొంచెం చూడండి, పై మూతతోటి మూత కూడా నేను వేయలేదు. అందులో హాఫ్ అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి, సరిపోతుంది. వేసిన తర్వాత ఇలా మనం పొట్టు తీసేసిన ఉల్లిపాయల్ని ఆ నీళ్ళల్లో వేసి ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల కంట్లో నుంచి ఒక్క చుక్క కూడా నీళ్ళు రావండి. మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మీరు నేను చెప్పిన పద్ధతిలో కట్ చేసినా లేకుంటే మీరు చాక్తో కట్ చేసినా ఎలా అయినా కట్ చేయండి, కళ్ళల్లో నుంచి నీళ్ళు రాకుండా ఉల్లిగడ్డల్ని కట్ చేసుకోవాలనుకుంటే ఇలా వాటర్లో కొంచెం జస్ట్ కొంచెం అంటే కొంచెం వెనిగర్ వేసి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక చూసారు కదా, చాక్తో పని లేకుండా ఫోర్క్ ఉంటే చాలు ఆనియన్స్ని సన్నగా తరుక్కోవచ్చు అని చెప్పా కదా. చూసారు కదా, ఇలా మనం ఫస్ట్ పొట్టు తీసేసిన ఆనియన్కి ఇలా ఫోర్క్ పెట్టేసి ఇలా ఉంటుంది కదా, మనం పీల్ తీసే పీలర్, దాంతో ఇలా అనేసేయండి. ఎంత సింపుల్గా ఉందో చూసారా. జస్ట్ అలా అంటే చాలు, సన్న సన్నని లేయర్ లాగా ఉల్లిపాయలు అయితే లేసి వస్తున్నాయి. నేను నిజంగా ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే మనం కర్రీస్ చేసేటప్పుడు కూడా ఎక్కువ ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, నాన్ వెజ్లో అలా చేసేటప్పుడు ఎక్కువ ఆనియన్స్ పడుతూ ఉంటాయి. వాటిలోకి మనం ఎక్కువ చాకుతో కట్ చేయాలంటే కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తుంటే పెద్ద శ్రమలాగా ఉంటుంది. అలా కాకుండా ఇలా నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకొని తర్వాత ఇలా ఒక ఫోర్కు ఒక పీలర్ ఉంటే చాలు, చక్కగా ఎన్ని ఉల్లిగడ్డలనైనా మనం నిమిషాల్లోనే సన్నగా తరుక్కోవచ్చండి. మనం బిర్యానీలు చేసుకునేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా కట్ చేసుకున్నారంటే సన్నగా వచ్చేస్తుంది. అది కాకుండా మనం ఆనియన్ పకోడీ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలా చేసుకోవడం చాలా సింపుల్గా అనిపిస్తుంది. చూడండి, చిన్న పిల్లలు సైతం ఈజీగా చేయగలిగే అంత ఈజీగా ఉంది కదా. ఇంకా ఆడవాళ్ళకే కాదండి, బ్యాచిలర్స్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ చిట్కా. ఎందుకంటే వంట చేసుకోవడానికి నానా తంటాలు పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా సింపుల్ చిట్కాలతోటి మీరు వంట చేసుకున్నారంటే శ్రమ లేకుండా అయిపోతుంది, ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా వస్తున్నాయో. నిజంగా మనం పకోడీకి కూడా ఇలానే కట్ చేసుకుంటాం కదా. ఇక ఆలస్యం ఎందుకు, మీరు నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేశారంటే మీ కంట్లో నుంచి ఒక్క చుక్క నీళ్ళు రావు. సింపుల్గా కేజీల కొద్ది ఉల్లిగడ్డలనైనా నిమిషాల్లోనే చాకు ఉపయోగించకుండా కట్ చేసేయచ్చు. చూడండి ఎంత సన్నగా వచ్చేసినాయో.
నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది కదండి. తప్పకుండా మీరు నెక్స్ట్ టైం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఈ పద్ధతిని పాటించండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ఈ చిట్కాను ఫాలో అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ శ్రమని తక్కువ చేసుకుంటారు. చూడండి ఎంత సన్నగా వచ్చినాయో లేయర్ లేయర్గా. వావ్, నిజంగా చాలా బాగా వచ్చినాయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఉల్లిపాయల్ని చాకు ఉపయోగించకుండా కంట్లో నుంచి చుక్క నీళ్ళు రాకుండా నిమిషాల్లోనే సన్నగా తరుక్కునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.